Hi viewers, welcome back our channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. amaravathi లో వరదలు వస్తే ఏపీ deputy cm pawankalyan గారి జాడ కనిపించలేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత గత రెండు రోజులుగా భారీ వర్షాల నేపథ్యంలో vijayawada పట్టణం మరియు amaravathi మొత్తం మునిగింది. అక్కడ ప్రజలు తీవ్ర అవస్థలు పడుతుంటే ఏపీ deputy cm జనసేనాని pawankalyan అందుబాటులో లేడు. ఇక్కడ ఈ ప్రజలు చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వ యంత్రాంగం మీద మరి ప్రభుత్వం మీద. అయితే ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నా కూడా, ఇబ్బంది గురవుతున్నా కూడా ప్రభుత్వం అరకొర వసతులు కల్పిస్తున్నది. ఏపీ deputy cm ఈరోజు పుట్టినరోజు వేడుకల్లో భాగంగా అజ్ఞాతంలోకి వెళ్ళి కనిపించకుండా పోయాడు అన్నట్టు అందరు ప్రజలు వ్యక్తం చే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో vijayawada పట్టణం పూర్తిలో నీట మునిగింది పూర్తి స్థాయిలో. ఇలా deputy cm pawankalyan గారు కూడా కనిపించకపోవడంతో మరియు మిగతా మంత్రులు కూడా అందుబాటులో లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒక సీఎం chandrababu నాయుడు గారు మాత్రమే వరద ప్రభావిత ప్రాంతాల్లోకి స్వయంగా వెళ్ళి పర్యవేక్షిస్తున్నారు. అయినా కూడా అధికారుల సహకరించకపోవడంతో chandrababu నాయుడు గారు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అధికారుల మీద. vijayawada కు గత యాభై ఏళ్లలో రాని వరద ఇప్పుడు వచ్చింది. కృష్ణా నది మొత్తం ఉప్పొంగి పొంగుతుంది. అయితే రైల్వే ట్రాకులు మరియు రోడ్లు అన్నీ జలమయమయ్యాయి. vijayawada పట్టణం పూర్తి స్థాయిలో నీట మునిగింది. ఇక్కడ ప్రజలు ఇంకా తీవ్ర అవస్థలు పడుతూ మరియు vijayawada కు మరొక ముప్పు పొంచి ఉంది. ఎందుకంటే అక్కడ ప్రకాశం బ్యారేజీలో కూడా ఒక గేటు, రెండు గేట్లు బీటలు వారినట్టు తెలుస్తుంది. అయితే అది ఎప్పుడు కూడా కూలిపోయే ప్రమాదం ఉన్నట్టు అక్కడ ప్రజలు భావిస్తూ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.